వార్ టూ మూవీలో తారక్తో డాన్స్ అంటే భయపడుతున్న హృతిక్ రోషన్. హృతిక్ రోషన్ బాలీవుడ్ స్టార్ డాన్సర్ అనే విషయం మనందరికీ తెలిసిందే. దేవర సక్సెస్ తర్వాత ఎన్టీఆర్ Bollywood hero Hrithik Roshan War two movie చేస్తూ ఉన్నారు. ఈ సినిమాని ఆగస్టు పద్నాలుగవ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయబోతూ ఉన్నారు. వార్ టూ మూవీలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేయబోతున్నాడని, హృతిక్ రోషన్కి సమానమైన పాత్రలో విలన్గా కనిపిస్తాడని కూడా టాక్ వినబడిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా గురించి ఓ క్రేజీ అప్డేట్ ఇచ్చాడు ఎన్టీఆర్. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ నుంచి వచ్చే ఈ మూవీలో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ మధ్య ఓ క్రేజీ డ్యాన్స్ బీట్ ఉండనుందట. మరి ఈ విషయాన్ని స్వయంగా ఓ అభిమానితో జరిగిన ఫోన్ సంభాషణలో బయటపెట్టాడట ఎన్టీఆర్. ఆదిత్య చోప్రా ఈ మూవీ గురించి ఎలాంటి అప్డేట్ ఇవ్వకూడదని నాకు గట్టిగా చెప్పాడు. కాబట్టి ఎక్కడ ఏమీ మాట్లాడడం లేదు. కానీ సినిమా వచ్చాక ఫ్యాన్స్ చాలా ఎంజాయ్ చేస్తారు. హృతిక్తో డాన్స్ ఫ్లోర్ చేసుకోవడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అంటూ చెప్పుకువచ్చారట ఎన్టీఆర్. ఇంతకుముందు హృతిక్ రోషన్ కూడా ఎన్టీఆర్తో డ్యాన్స్ చేయడానికి వెయిట్ చేస్తున్నా అని ఇంటర్వ్యూలో చెప్పుకోవచ్చిన విషయం తెలిసిందే. ఇక త్రిబుల్ ఆర్ మూవీలో ఎన్టీఆర్ రామ్ చరణ్తో కలిసి నాటు నాటు సాంగ్కి డాన్స్ స్టెప్పులు వేశాడు. ఎన్టీఆర్ మెగా ఫ్యాన్స్ అందరూ కూడా తెగ ఎంజాయ్ చేశారు ఈ పాటని. ఆస్కార్ అవార్డు కూడా గెలిచింది. వార్ టూ మూవీలో కూడా ఎన్టీఆర్, హృతిక్ రోషన్ మధ్య ఇలాంటి సాంగ్ ప్లాన్ చేస్తున్నాడట డైరెక్టర్ అయాన్ ముఖర్జీ. టాలీవుడ్లో టాప్ డాన్సర్ ఎన్టీఆర్ అయితే బాలీవుడ్లో Hrithik Roshan top class dancer అన్న సంగతి తెలుసు కదా. ట్రిపుల్ ఆర్ మూవీతో Tollywood versus Tollywood dance festival enjoy చేసిన ఫ్యాన్స్ ఈసారి టాలీవుడ్ వర్సెస్ బాలీవుడ్ డాన్స్ మూమెంట్స్ని తెరపై చూడబోతున్నారని అర్థమైపోతుందన్నమాట. ఈ విషయం కోసమే సినిమా జనాలు కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది మాత్రం హృతిక్ రోషన్ ఖచ్చితంగా ఎన్టీఆర్తో డాన్స్ చేయడానికి ఆలోచిస్తారు అంటూ చెప్పుకు వస్తున్నారు. చూడాలి మరి ఎలా ఉంటుందో ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ ఏంటి అనేది.